Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు 216 గజాలలో రేకుల షెడ్డు ఒక సైడ్ ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నానండి. ఇది వెడల్పు వచ్చేసి 29.5, పొడవు వచ్చేసి 66 అడుగులండి. ఇది వెస్ట్ ఫేస్కి సంబంధించినటువంటి ప్లాట్ అండి. దీని ముందు రోడ్డు వచ్చేసి ఇది 20 అడుగుల రోడ్డు అండి. ఇక్కడ ఆల్రెడీ ఒక రేకుల షెడ్ వేశారు, ఇక్కడ రేకుల షెడ్ వేశారండి. ప్రజెంట్ రెంట్లు వస్తున్నాయి. ఒకసారి లోపల కూడా చూపిస్తాను. ఇది లోపలికి వెళ్ళే దారండి సైడు. దీని ముందు రోడ్డు వచ్చేసి 20 అడుగుల రోడ్డు అండి. ఇది ప్రజెంట్ వీళ్ళు రెంట్లకి ఇవ్వటం జరిగింది. మున్సిపల్ ట్యాప్ ఉంది. ఇటు సైడ్ వచ్చేసి ఓపెన్ సైట్ అండి. ఇది ఓపెన్ సైటు. ఏదైతే ఆ గోడ ఉందో అక్కడ వరకు అండి. అటు సైడ్ ఒక పోర్షన్ లాగా, ఇటు సైడ్ ఒక పోర్షన్ లాగా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ప్రజెంట్ వీళ్ళు ఇక్కడ రెంట్ కొంటున్నారండి. ఇది 216 గజాలండి. వెస్ట్ ఫేస్కి సంబంధించినటువంటి ప్లాటు. ఇది గజం వచ్చేసి వీళ్ళు 1,10,000 చెప్పడం జరుగుతుందండి. ఆల్రెడీ పక్కన ఇదే 216 గజాల్లో పక్కన వీళ్ళు గ్రూప్ హౌస్లు కట్టి కన్స్ట్రక్షన్ చేసి అమ్మటం జరిగింది. ఇది వీళ్ళు 1,10,000 చెప్పడం జరుగుతుందండి. గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి 40,000 దాకా ఉందండి. ఇది మనకి ఏరియా వచ్చేసి ఏదైతే విజయవాడ గులాబీ తోట ఉందో, అంటే మనకి మధురానగర్ సిగ్నల్ దగ్గర నుండి పడవల రేవుకి వెళ్ళేటప్పుడు ఈ రైట్ సైడ్లో బ్లూ డాట్ ఉంటుందండి. ఆ బ్లూ డాట్కి పక్కనే అంటే మనకి బీఆర్టీఎస్ రోడ్డుకి రెండో బిట్లో ఈ రోజున మీకు ఈ రేకుల షెడ్తో కూడిన ఓపెన్ సైటు చూపించడం జరుగుతుందండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. మీరు చూస్తున్నారు ఇది ల్యాండ్, దీని బ్యాక్ సైడ్ వేరే వాళ్ళ ల్యాండ్. ఇది బీఆర్టీఎస్ రోడ్ అండి.
ఇది బీఆర్టీఎస్ రోడ్ అండి. ఇది బ్లూ డాట్ అని ఒక కొరియర్ వాళ్ళ పక్కనే ఉంది నియరెస్ట్గా, అంటే మనకి బీఆర్టీఎస్ రోడ్డు మీద బీఆర్టీఎస్ రోడ్డుకి రెండో బిట్లో అండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా green land real estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you very much.